ఆయన వస్తున్నారంటే అంతా కళ్లల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్నారు. వచ్చి రాగానే చుట్టూ చేరిపోతున్నారు. ఆయన జేబులో చెయ్యి పెట్టారంటే పెళపెళ్లాడే నోట్లు అక్కడున్న వారి చేతుల్లోకి వచ్చేస్తాయి. 3 నెలల్లో అక్కడ అసెంబ్లీ ఎన్నికలు, ఇంకా స్కెడ్యూల్ ఏమీ రాలేదు. కానీ రేపో మాపో ఎన్నికలన్నట్లే ఉంది ఆ నాయకుడి హడావిడి. స్పీచ్లు ఇచ్చుకుంటూ పోతే కిక్కేముందనుకున్నారో ఏమో, కరెన్సీ పాలిటిక్స్ చేస్తున్నారా లీడర్? అడగనోళ్లదే పాపం అన్నట్లు అందరికీ నోట్లు ఇచ్చుకుంటూ పోతున్నారు. ఎవరా లీడర్? అసలు ఏంటాయన స్ట్రాటజీ?
ఆయన నడిచొచ్చే ఏటీఎం. ప్రచారంతో పాటు క్యాషు, పొలిటికల్ డాక్టర్ నయా ట్రెండు. ఎప్పుడొచ్చామన్నది కాదన్నయ్యా అన్నట్టుగానే ఉంది ఆ లీడర్ గారి స్పీడు. ఎవరెన్ని స్పీచ్లన్నా ఇచ్చుకోండప్పా, నా రూటే సెపరేట్ అంటా క్యాష్తో కొడుతున్నారు అక్కడి టీడీపీ నాయకుడు. డిప్యూటీ సీఎం నారాయణస్వామి ప్రాతినిధ్యం వహిస్తున్న జీడీ నెల్లూరులో కొత్త ట్రెండ్ మొదలుపెట్టారు టీడీపీ ఇన్ఛార్జ్ థామస్. కార్వేటి నగరం మండలానికి చెందిన థామస్ వృత్తిరీత్యా డాక్టర్. చెన్నైలో స్థిరపడి పలుచోట్ల ఆసుపత్రులు నిర్వహిస్తున్న డాక్టర్ థామస్ 6 నెలల క్రితమే టీడీపీ కండువా కప్పుకున్నారు. రాజకీయాలకు కొత్త అయిన థామస్ కి గంగాధర నెల్లూరు ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చింది టీడీపీ. జనంలో తిరుగుతూ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్న థామస్ పార్టీ కరపత్రాల్లా కొన్ని చోట్ల కరెన్సీ నోట్లు పనిచేస్తున్నారు. ఎన్నికల సైరన్ మోగకముందే థామస్ నోట్ల పంపిణీ వ్యవహారం చిత్తూరు జిల్లా వ్యాప్తంగా చర్చగా మారిపోయింది. టీడీపీ ఇన్ఛార్జి గ్రామానికి వస్తున్నారంటే చేతికో నోటు గ్యారంటీ అన్న ప్రచారం జరుగుతోంది. పిలిచి పైసలు ఇస్తుంటే ఎవరికి మాత్రం చేదు. కొన్ని చోట్ల ఈ పొలిటికల్ డాక్టర్ పంచే కరెన్సీ నోట్ల కోసం జనం ఎగబడుతోన్న పరిస్థితులున్నాయట. గ్రామాల్లో కనిపించిన వారికంతా నోట్లు పంచుతున్నారట గంగాధర నెల్లూరు టీడీపీ ఇన్ఛార్జి థామస్. గ్రామాల్లో ఏదైనా కార్యాలకు వస్తే చేతికి ఎముకే లేదన్నట్టుగా డబ్బులు ఇస్తుండడంతో థామస్ కనిపిస్తే చాలు పొలోమంటూ వచ్చేస్తున్నారు పబ్లిక్. చెన్నైలో ఫెర్టిలిటీ ఆసుపత్రి నిర్వహిస్తున్న డాక్టర్ థామస్ ఆర్థికంగా బలంగా ఉండడంతో ముందస్తుగానే ఓటర్లను మచ్చిక చేసుకునే ప్రయత్నాల్లో ఉన్నారని జనం చెవులు కొరుకుంటున్నారు. పార్టీ కార్యక్రమం కోసమో లేకపోతే ఎవరైనా వచ్చి అడిగితేనో ఓ 4 డబ్బులు ఇచ్చారంటే అది వేరే విషయం అని గంగాధర నెల్లూరు టీడీపీ ఇన్ఛార్జిగా ప్రకటించినప్పటి నుంచి ఈయన గారిది ఇదే వరుస. ఆయన ఏం చెప్తారా అన్న దానికంటే ఆయన జేబులో ఎప్పుడు చేయబెడతారా అన్న ఆసక్తితోనే వెళ్లిన చోటల్లా జనం వాలిపోతున్నారు. ఎన్నికల ప్రకటనకు ముందే ఇలా ఉంటే ఇక అభ్యర్థిగా ప్రకటించాక ఆయన గారి పంపిణీ కార్యక్రమం ఏ రేంజ్లో ఉంటుందని అంతా ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. థామస్ కరెన్సీ వ్యవహారంపై అధికార పార్టీ అలర్ట్ అయింది. ప్రజల్ని ప్రలోభ పెడుతున్నారంటూ డాక్టర్ థామస్ పై ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తోంది వైసీపీ. మరి కోడ్ అమల్లో లేనప్పుడు ఈ కరెన్సీ గోలపై ఈసీ ఎలా స్పందిస్తుందో ఏమో.